భూపతి అయితే అమ్మాయిని తీసుకువచ్చి పెళ్లి చేసుకోవాలని అన్ని ఏర్పాట్లు చేస్తాడు. కానీ అక్కడ ఉన్న గంగ ఇలా చేస్తూ ఉంటుంది. మీరు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు, ఇంకొక అమ్మాయిని నేను పంపిస్తున్నాను, ఆ అమ్మాయిని మీరు పెళ్లి చేసుకోండి అని చెప్పి అంటుంది. అది విని భూపతి అయితే రావాలి రావాలి పెళ్లి కూతురు రావాలి అని చెప్పి డోర్ దగ్గర అంటూ ఉంటాడు. దాంతో గంగ అయితే తన నుదుటిన బాసికం కట్టుకొని తనే అయితే ఆ పెళ్లి పీటల మీద కూర్చోవడానికి వస్తుంది. అది చూసి అక్కడ ఉన్న భూపతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అబ్బబ్బబ్బబ్బా, ఏమి అందం ఏమి అందం, రే భూపతి నువ్వు చాలా అదృష్టవంతుడు రా, ఇలాంటి అమ్మాయి నీకు లక్కీగా దొరికేస్తుందని అస్సలు అనుకోలేదు, దా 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 నిన్నే పెళ్లి చేసుకుంటాను, రా అమ్మా రా అని చెప్పి భూపతి అయితే గంగని తీసుకుని వెళ్ళి పెళ్లిపీటల మీద కూర్చోబెడతాడు. దాంతో అక్కడ ఉన్న గంగ అయితే అలా మౌనంగా ఉండి ఆ పెళ్లిపీటల మీద కూర్చొని పెళ్ళికి అయితే సిద్ధమవుతుంది. ఇక భూపతి అయితే పంతులు గారితో ఇలా అంటూ ఉంటారు, పంతులు గారు మా పెళ్ళి 2 నిమిషాల్లో అయిపోవాలి, మీరు మంత్రాలు చదువుతూ ఉండండి, నేను తాళి కట్టేస్తాను సరేనా, ఇంకెక్కడ లేట్ కాకూడదు అని చెప్పి తాళిబొట్టు తీసుకుంటాడు. అది చూసి గంగ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక భూపతి గంగా మెడలో తాళి కడతాడా? If you like this video please subscribe.